జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగం నూట డెబ్బై ఐదు. సంజయుడు చెప్పాడు, పద్దెనిమిదవ రోజు యుద్ధం. ఈ యుద్ధములో మొత్తము కౌరవులు దుర్యోధనుడితో సహా మరణించారు. అంటే దుర్యోధనుడు ఇంకా చావు బతుకుల్లో ఉన్నాడు, తొడలు విరిగి. పాండవులు మాత్రం ఎవరు మరణించలేదు అని చెప్పేసరికి అంటున్నాడు మహారాజు ధృతరాష్ట్రుడు, సంజయ, దైవము నాపైన నా కుమారులపైన ఎంత కక్షబునిందో చూడు. ఈ పద్దెనిమిదవ రోజు యుద్ధం అయ్యేసరికి నా కుమారులు మొత్తం మరణించారు. ఇంకా మరణిస్తాడు దుర్యోధనుడు కూడా, తొడలు విరిగి పడి ఉన్నాడు గనుక. కానీ పాండవులు ఒక్కడు కూడా మరణించలేదు. దైవానికి కూడా మేము ఎంత కక్ష అయిపోయినాము అని అంటున్నాడు అంటున్నాడు సంజయుడు. మహారాజా, ఆనాడే మనం ధర్మంగా ప్రవర్తించి ఉంటే, ఆ పాండవులకు ఇవ్వవలసినటువంటి అర్ధరాజ్యం ఇచ్చి ఉంటే ఈ కురుక్షేత్ర యుద్ధమే లేదు కదా. మనం తెలిసి తెలిసి చేసుకున్నదే కదా, ఇంకా వగచిన ఫలితం ఏమున్నది అన్నాడు సంజయుడు. సంజయ, సరే, కానీ నేను ఈ కోడళ్ళ యొక్క ఏడ్పులు, ఘోషలు, బాధలు నేను వినలేకపోతున్నాను, చూడలేకపోతున్నాను కదా. తక్షణం వాళ్ళందరినీ ఇక్కడి నుంచి వారి వారి మందిరాలకు పంపించేసి నేను వారి యొక్క ఏడుపులు వినలేకపోతున్నాను అన్నాడు మహారాజు. అలాగే మహారాజా అన్నాడు సంజయుడు. మహారాజా, నీ కోడళ్ళంతా కూడా వారి వారి మందిరాలకు వెళ్ళిపోయినారు అనేసరికి సంజయ, నా జ్యేష్ఠ కుమారుడు ధూర్తుడు, పెద్దల ఎడ గౌరవము, పెద్దల మాటకు విలువ ఇచ్చి ఉండలేదు. ధర్మము అంటే వాడికి తెలియదు. వాడి యొక్క అత్యాశ వల్ల, అసూయ వల్ల నాకు ఈనాడు ఎవరూ లేనితనం ఏర్పడింది. నాకు ఇంకా ఎవ్వరూ లేరు. చూశావా ఎంత ప్రారబ్ధకర్మ వచ్చిందో అంటూ అగుస్తున్నాడు మహారాజు. ఈ దుర్మార్గ దుర్యోధనుడు నా మాట విని ఉంటే మాకు ఈ బాధలు వచ్చేవి కాదు. ఇక నేను నా భార్య జీవించి కూడా ఏమి ఫలితము? ఆ దుర్మార్గుడైన భీముడి యొక్క ఆటుపోటు మాటలు వింటూ మేము జీవించాలి కదా. ఇంకా మేము అరణ్యాలకు పోయి ఉండటమే ఉత్తమం. సరే, ఏం చేస్తాం? ఎప్పటికైనా ఆ దుర్యోధనుడు అశ్వత్థామ మాట విని ఉంటే కర్ణుడు యుద్ధం ముందే వెళ్ళి కలిసి ఉంటే ధర్మరాజుని ఈ స్థితి వచ్చి ఉండేది కాదు. ధర్మరాజు శ్రీకృష్ణుడు తప్పక వారి యొక్క విజ్ఞప్తి వినేవారు. కానీ వీడికి ఆ మంచి బుద్ధి లేదు కదా, ఇంకా ఏం చేయగలం? సరే, యుద్ధం ఎలా జరిగిందో చెప్పావు, అది పూర్తిగా చెప్పు నాకు, వింటాను అన్నాడు మహారాజు. మహారాజా, చెప్తున్నాను వినండి. పదిహేడవ నాటి కర్ణుని వధానంతరము మిగిలిన కురువీరులంతా కూడా దుర్యోధనుని యొక్క గుడారంలో సమావేశమయ్యారు. దుర్యోధనుడితో శల్యుడు, కృతవర్మ, అశ్వత్థామ, కృపాచార్యుడు మాట్లాడుతూ, యువరాజా, మీరు ఇప్పటికైనా సరే వెళ్ళి ఆ ధర్మరాజును శ్రీకృష్ణుడిని కలవండి, సంధి చేసుకోండి అని మృదువుగా ప్రేమతో చెప్పాడు కృపాచార్యుడు నీ జ్యేష్ఠ కుమారుడికి. ఇంకా అతను మాట్లాడుతూ, సుయోధన, నేటికి చూశావు కదా యుద్ధం పదిహేడు రోజులు, ఏ రోజు కూడా మనము పాండవులను ధిక్కరించి యుద్ధం చేయలేకపోయాం. కారణం, వారి పక్షాన దేవుడున్నాడు, శ్రీకృష్ణ పరమాత్మ. ఆ నరనారాయణులు ఉన్న ఆ గుంపును మనం ఎన్నటికీ జయించలేము. చూడు, మన వీరులు చాలామంది సమసిపోయారు, కానీ పాండవుల్లో ఒక్కరికి కూడా ఎట్టి గాయము కూడా కాలేదు. కారణము శ్రీకృష్ణ పరమాత్మతో కలిసి ఉన్న అర్జునుడు. వారిని గెలవటం మన వల్ల కాదు కదా, ఆ ముక్కంటికి కూడా సాధ్యము కాదు అని నా అభిప్రాయం. సుయోధన, అర్జునుడికి ఉన్నటువంటి అస్త్రబలము, యుద్ధ నైపుణ్యము ఇంక ఎవ్వరికీ మనలో లేదు. అతనికి తోడు సరిసమానులుగా ఉన్నట్లుగా సాత్యకి భీముడు అదే యుద్ధం రీతిలో చేస్తున్నారు. వారు కూడా సామాన్య వీరులు కారు. మన సైన్యం బాగా తగ్గిపోయింది, మనము దీనస్థితిలో ఉన్నాం. అటు పాండవుల చాలా బహు పరాక్రమలతో యుద్ధం చేస్తున్నారు. భీముడు తాను చేసిన ప్రతిజ్ఞలో ఒక ప్రతిజ్ఞను ఇప్పటికే పూర్తి చేశాడు. రెండవది కూడా పూర్తి చేస్తానని ముందుకు ఉరుకుతున్నాడు. మనకు సైన్యం వీరులు తగ్గిపోయారు. నేను అశ్వత్థామ సంపబడం అంటే మాకు మరణం లేదు అనే విషయం వాస్తవమే. కానీ నేను కానీ నా మేనల్లుడు అశ్వత్థామ కానీ అర్జునుడిని గెలవలేము.
కర్ణుడి వధ ముందే నీకు చెప్పాడు నా మేనల్లుడు అశ్వత్థామ, సంధి చేసుకోనమని. నువ్వు వినలేదు. అప్పుడైనా చేసుకుంటే కర్ణుడైనా మిగిలేవాడు. నువ్వు విన్నావా? వినలేదు. దుర్యోధన, ఇది ధర్మము కాదు, కానీ ఒక మాట నీ మంచికే చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలోచించి విను. యుద్ధము పదిహేడు రోజులు చేసినాక మనం ఇలా దీనస్థితిలో ఉన్నాక మనం పాండవులను గెలవలేము అనే విషయం నాకు తెలుసు, నీకు తెలుసు, మనందరికీ తెలుసు. గనుక ఇది మనం సంధికి వెళ్ళడానికి సరైన సమయం కాదు. కానీ నీవు నేడు పోయి సంధి చేసుకుంటే నీకు లాభం. సత్వరమే ఆలోచన చేయి. త్వరగా వెళ్ళి ధర్మరాజ శ్రీకృష్ణులను కలువు, సంధికి ప్రయత్నం చెయ్యి. నువ్వు అర్థిస్తే వారు తప్పక ఒప్పుకుంటారు. ముందు క్షమించమని ప్రార్థించు, ఆ పైన మేము కూడా వస్తాం. తప్పక ఆ శ్రీకృష్ణ ధర్మజులు ఒప్పుకుంటారు. సగౌరవంగా వారికి ఈ యుద్ధ విరమణ ప్రతిపాదన చేసి సంధి చేసుకుంటే తప్పక నీవు సుఖపడతావు, నీ కుటుంబం సుఖపడుతుంది. నాకైతే తెలుసు, నువ్వు అలా అడిగితే ధర్మరాజు తప్పక ఒప్పుకుంటాడు. ఆ పైన మేమంతా కలిసి శ్రీకృష్ణుని ప్రార్థిస్తాం. నీవు అలా వడబడి సంధికి ప్రయత్నిస్తే అర్జునుడు భీములు పక్కన ఉన్నా కూడా శ్రీకృష్ణ ధర్మజులు తప్పక నీ మాటకు విలువిచ్చి సంధికి ఒప్పుకుంటారు. ముఖ్యంగా ధర్మరాజు నువ్వు ప్రాధేయపడితే కాదనేవాడు కాదు, అతడు కనికరం కలవాడు. సంధికి వచ్చిన వాడే శ్రీకృష్ణ పరమాత్మ కాబట్టి అతడు కూడా నువ్వు ప్రాధేయపడి సంధి అడిగితే అతడు కాదని అనడు. శ్రీకృష్ణ ధర్మజులు ఒప్పుకుంటే ఇంకా మిగిలిన వారు ఎవరు కూడా కాదని అనేవాళ్ళు కారు, అట్టి సాహసం కూడా చేయరు. గనుక సుయోధన, నా మాట విని త్వరగా వెళ్ళి ఆ శ్రీకృష్ణ ధర్మజులను కలిసి వేడుకో. నీ ప్రాణాలు కాపాడుకో, నీ వంశాన్ని కాపాడుకో, నీ రాజ్యాన్ని కాపాడుకో. ఇది ఈ సమయంలో నీకు తగిన ఉపయోగము, ఉద్దేశము, ఉపాయము. సుయోధన, నీకు ఎలాంటి సలహా ఇస్తున్నానంటే నేను యుద్ధం చేయడానికి జడిసి మాత్రం కాదు సుమా, నీకు మేలు జరుగుతుంది, నీకు మేలు జరగాలని అలా చెప్పాను, ఆలోచించుకో అన్నాడు కృపాచార్యుడు. సంజయ, మంచి సలహా ఇచ్చాడు కృపాచార్యుడు. ఏమన్నాడు నా కొడుకు చెప్పు అన్నాడు ధృతరాష్ట్రుడు. మహారాజా, పోగాలము దాపురించిన వాడికి మిత్రుని వాక్యం ఇష్టపడునా? నీ కుమారుడు ఆచార్యుని మాట వినలేదు అంటున్నాడు కృపాచార్యవర్య. నాకు తెలుసు, నా పైన నీకు వాత్సల్యము కలదు.
నా మంచి మేలు కోరియే నువ్వు సంధివాక్యము నాకు చెప్పావు. కానీ గురువర్య, నేను బాల్యము నుండి ఆ పాండవులకు చేయరాని హాని అధర్మాలు చేస్తూనే ఉన్నాను. తీరని అన్యాయం కూడా చేశాను నేను. ఆ పాండవులకే కాదు, ఆ పాండవ పట్టమహిషి ద్రౌపదికి కూడా నేను తీరని అన్యాయం చేశాను. అధర్మంగా వారి రాజ్యాన్ని లాక్కున్నాను. అధర్మంగా అధర్మ ద్యోతం వల్లనే వారి రాజ్యం నేను లాక్కున్నానని నాకు తెలుసు, వారికి తెలుసు. పైగా బహిష్ట సమయంలో ఉన్నటువంటి ఆ ద్రౌపదిని నేను కావాలనే నా తమ్మునితో జుత్తు పట్టి ఈడ్పించి వ్యవస్థ చేయడానికి ప్రయత్నించాను. శ్రీకృష్ణుడు సంధి ధర్మంగానే ప్రతిపాదన చేశాడు. కానీ నేను అర్జునుడు కావాలనే ఆ సంధిని విఫలం చేశాం. అర్జున పుత్రుడు అభిమన్యుడు మహావీరుడు, అతడిని ధర్మంగా సంహరించలేక అధర్మంగా కుటిల ప్రయత్నాలు చేసి అతడిని ఒక్కడిని చేసి పది మందిని సంహరించాము. ఇన్ని అధర్మాలు చేసిన నేను మరలా సిగ్గు లేకుండా వెళ్ళి ఆ ధర్మజుడిని కానీ ఆ శ్రీకృష్ణుని కానీ ఎలా సంధి ప్రతిపాదన చేస్తాను, ఎలా వారితో నేను సంధి చేసుకొని ఉండగలను చెప్పు. అదీనుగాక గురువర్య, ఇప్పుడే కదా నా పెదతమ్ముడు దుశ్శాసనుడిని గుండెలు చీల్చి రక్తం తాగాడు ఆ వృకోదరుడు. నేను అతనితో ఇంకా ఉన్న అతని ముందు ఉన్నటువంటి అందరు సోదరులు చనిపోయిన తరువాత ఇప్పుడు నేను సంధికి వెళ్ళడం ఏం బాగుంటుంది? అది ఏమి ధర్మం? నా తమ్ముడు దుశ్శాసనుడు చంపిన ఆ భీముడు నన్ను కూడా తొడలు విరగ్గొట్టి చంపుతానని అందరి ముందు ప్రతిజ్ఞ చేశాడు. ఇది ఇంతకుముందు చేసిన ప్రతిజ్ఞకు మరలా హెచ్చరిక. ఇట్టి పరిస్థితులలో నేను భీరువునై వెళ్ళి ఎలా మరలా ఆ పాండవులను సంధికి రమ్మని పిలవగలను? గురువర్య, నేను ఈ యుద్ధములో గెలిచినా మొత్తం భూభాగాన్ని నేను చక్రవర్తిని పరిపాలన చేస్తాను. లేదా యుద్ధములో మరణింతునా నాకలోకం చేరి అక్కడ నా మిత్రుడైనటువంటి కర్ణుడు, ఇతర నా సోదరులు ద్రోణాచార్యులు వారందరినీ కలుసుకొని ఆ నాకలోకంలో సర్వసుఖాలు అనుభవిస్తాను. అంతేకాని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పాండవులతో సంధికి వెళ్ళను గాక వెళ్ళను. నాకు యుద్ధమే శరణ్యము గనుక యుద్ధానికి తగు విధంగా సిద్ధము కండి, నన్ను క్షమించండి మీ మాట కాదన్నందుకు అని కృపాచార్యుడి యొక్క మాటను తిరస్కరించాడు మహారాజా నీ కుమారుడు సంజయ. వీడికి పోగాలము దాపురించింది, వీడి అన్నదమ్ములందరూ మరణించారు.
నా తండ్రి భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, ఇంకెవరున్నారు యుద్ధం చేయడానికి? అందరూ పడిపోయారు. వీడికి బుద్ధి రాలేదు. సరే కానిమ్ము, జరిగేది జరగక మానదు కదా. వాడికి పోగాలం దాకురించింది, మంచి మాటలు వాడికి అర్థం కాదు అన్నాడు మహారాజు. జై శ్రీమన్నారాయణ.